హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ముందుగా కార్తీక ఏకాదశి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. సో మీరందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome back to our channel Devi Paramesh vlogs. ఈరోజు మనం వీడియోలో కార్తీక ఏకాదశి అండి, అంటే I mean ఈరోజు ఉత్పన్న ఏకాదశి అని పిలుస్తాం మనం ఈ ఏకాదశిని. సో ఈ ఏకాదశి పూజ ఏ విధంగా చేసుకోవాలి, అలానే ఉపవాసం ఉండి ఏం చేసుకోవాలి, ఉపవాసం ఉంటే ఎంత మంచి పుణ్యఫలితమో చూసేద్దాం. ఇంకా ముందుగా పొద్దు పొద్దునే నేను తులసి చెట్టు దగ్గరనైతే పూజ చేసేసుకుంటున్నానండి. మీకు చాలా వీడియోలో చెప్తూనే వచ్చాను కదా, అదేంటంటే మనం ఎర్లీ మార్నింగు చీకటితో చేసిన పూజ దామోదరునికి చెందుతుందని, అలానే ఈ కార్తీక మాసంలో ఫస్ట్ తులసి మాత దగ్గరనే మనం పూజ చేసుకోవాలండి. ఆ తులసిదేవి దగ్గర చేసిన తర్వాతనే మనం ఇంట్లో మన ఇంట్లో దేవుని మందిరంలో పూజ అయితే చేసుకోవాలి. ఇంకెక్కడైతే పాలు నీళ్ళు ఈ రోజు వేయడం వల్ల చాలా మంచిదండి. యాక్చువల్గా మనకి ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో కృష్ణపక్షం ఏకాదశి నాడు ఈ ఉత్పన్న ఏకాదశిని జరుపుకుంటాం కదండి. మనం ఈ రోజున తులసీదేవికి ఏమేం వాటితో పూజ చేస్తే మంచి ఫలితం అయితే వస్తుందో మీకైతే ఇప్పుడు చెప్తున్నాను ఫ్రెండ్స్. నేను నాకు తెలిసిన వరకు అయితే మనం ఈ రోజున విష్ణువు తులసిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే సకల పాపాలు అయితే తొలగిపోతాయండి. మనం ఈరోజు ఉపవాసం పాటించడం వలన ఆరోగ్యం, సంతానం, సుఖం, మోక్షం, పాపాల నుండి మనకి విముక్తి అయితే లభిస్తాయండి. ఈ రోజున తులసి మాతకు ఏ విధంగా పూజలు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనం పాలు నీళ్ళు అండి, ఆ తులసీదేవికి పాలుతో అభిషేకం చేసినట్లు పాలు వేసి తర్వాత నీళ్లు వేసుకొని, సో ఈ విధంగా ఇంకా పువ్వులు పెట్టేసుకొని పసుపు, కుంకుమ, అక్షింతలు ఇలా పెట్టుకొని ఆ నెయ్యి దీపం, పిండి ప్రమిదలు నెయ్యి దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. మనకి కోటి జన్మల పుణ్యఫలం అయితే కలుగుతుందండి. ఈరోజు చాలా మంచిది కాబట్టి సో నేనైతే ఇక్కడ పిండి ప్రమిదలను అయితే చేసేసుకుంటున్నానండి. ఇంకా నెయ్యి దీపం వెలిగించేసి ఆ తులసి మాత దగ్గరనైతే ఈ విధంగా పూజనైతే చేసుకున్నానండి. మనం ఆ నీళ్ళు పాలు వేయడం వల్ల చాలా మంచిది. ఇంకా అగరవత్తులతో ధూపం చూపించి ఆ శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైన పిండి దీపాలని ఈ విధంగా పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇంకా తులసిదేవిని అయితే ఈ విధంగా పూజ చేసుకోవాలి. ఎప్పుడూ కంటే ఈరోజు కొంచెం స్పెషల్ కదండి. ఏకాదశి అనగానే మనం ముందుగా పూజించేది విష్ణువు కాబట్టి ఆ శ్రీ మహావిష్ణువుకి తులసిమాతకి పూజ చేస్తే చాలా మంచిది. ఇంకా నేనైతే ఇక్కడ పొద్దు పొద్దున్నే ఈ విధంగా అయితే పూజనైతే చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా కార్తీక దీపం అయితే సోమవారాలు అలానే ఈ ఏకాదశి తిథుల రోజు అయితే కంపల్సరీగా అరటిడొప్పలు ఇలా ఈ విధంగా కార్తీక దీపం అయితే వెలిగించుకుంటానండి నేను. ఇంకా సో ఫ్రెండ్స్, మీలో ఎంతమంది ఈ విధంగా వెలిగించుకుంటారో నాకైతే కమెంట్ చేసేయండి. ఇంకా సో మేమైతే ఎప్పుడు ఈ విధంగానే చేసుకుంటానండి పూజ అయితే నేను.
మనకి ఎక్కువగా ఈ రోజు అయితే ఉత్తాన ఏకాదశి అని పేరైతే వచ్చింది కదండి. ఇంకా ఈ ఉత్పన్న ఏకాదశి ఏ విధంగా జరుపుకుంటే మంచిదో చూసేద్దాం. ఇంకా మనకి ప్రతి ఏటా ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయండి. వీటిలో ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క ప్రత్యేకత అయితే ఉంటుంది కదా. ఇప్పుడు ఇంకా మనకి కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఉత్తాన ఏకాదశిని మనం దీన్నే దేవుత్తని ఏకాదశి అని కూడా పిలుస్తామండి. సో ఈరోజు మంగళవారం నాడుతో కలిసి వచ్చింది కాబట్టి చాలా మంచిదండి. ఈ పవిత్రమైన రోజునే మనం మతాలు ఉద్భవించాయని చాలామంది నమ్మకం అయితే ఉంటుంది. సో అంతేకాదండి, మనకి శ్రీ మహావిష్ణువు కూడా ఇదే రోజున జన్మించినట్లు మనకి తెలిసిన విషయమే కదా. ఇంక ఈ ఉత్తాన ఏకాదశి వ్రతం శ్రీ మహావిష్ణువుకు అంకితం ఇవ్వబడిందండి. ఈ రోజున మనం ఉపవాసం ఉండడం వలన విష్ణువుతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందండి. సో ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఉపవాసం ఉండడం వల్ల చాలా మంచిదండి. ఈ పవిత్రమైన రోజున మనకి వ్రతాన్ని ఆచరించడం వల్ల మోక్షం కూడా లభిస్తుంది మనకి. సో ఫ్రెండ్స్, ఎవరైనా ఇప్పుడు పొద్దున్న చేసుకోకపోతే ఇంక ఈవినింగ్ అయినా సరే ఈ ఏకాదశి పూజనైతే చేసుకోండి, చాలా మంచిదండి. మనం ఈ విధంగా పూజలు ఈ ఉత్తాన ఏకాదశి రోజున సూర్యోదయానికంటే ముందే లేచి తలస్నానం అయితే చేసుకోవాలి. సో ముందుగా ఈ విధంగా పూజనైతే చేసేసుకోవాలండి. నేనైతే ఫస్ట్ ఇంకా ఇక్కడ కార్తీక దామోదరునికి బయటనైతే పూజ అయితే తులసమ్మ దగ్గర ఈ విధంగా పూజనైతే చేసేసుకుంటున్నానండి. సో మనం చెప్పాను కదండి, పిండి దీపాలతో పూజ చేస్తే చాలా మంచిదికి. ఇంకా విష్ణుమూర్తికి గంగాజలంతో అభిషేకం చేస్తే ఇంకా మంచిదండి. మనం ఆ శ్రీ మహావిష్ణువుకి ఐదు రకాల పూలు పండ్లతో అయితే పూజ చేసుకుంటే మంచిదటండి. సో తెలిసిన వాళ్ళు ఈవినింగ్ అయినా పూజ అయితే చేసేసుకోండి. ఇంక నేను దేవుడి మందిరంలోకి అయితే వచ్చేసాను. ఇంకా ఆ ఏకాదశి రోజున ఆ వెంకటేశ్వర స్వామికి ఇంకా తులసి దళాలతో అయితే మాల అయితే సమర్పించుకుంటున్నానండి. నేను ఎప్పుడు ఏకాదశి వచ్చినా సాటర్డే టైంలో ఇక్కడ మాకు తులసి దొరుకుతుంది కాబట్టి వీలున్నంత వరకు దండనైతే రెడీ చేసేసుకుంటానండి నేను. సో ఈ విధంగా ఆ పరమశివుడు ఆశీర్వాదం మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈ ఉత్తాన ఏకాదశి రోజున మనకి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మనందరిపైన ఉండాలి. ఇంకా దండనైతే వేసేసుకొని ఇంకా గంధంతో ముందు పెట్టేసుకొని ఆ తర్వాత కుంకుమ బొట్లనైతే పెట్టేసుకున్నానండి. ఇంకా సాయంకాలం వేళలో తులసి చెట్టును విష్ణుమూర్తికి ప్రత్యేక పూజడం వలన సకల సంపదలు పెరుగుతాయండి. అంతేకాకుండా మనం వ్యాధుల నుండి బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా సాయంకాల సమయంలో విష్ణుమూర్తిని స్మరించుకుంటూ తులసి కోట ముందు నేతి దీపం వెలిగించాలండి. ఇలా చేయడం వలన ఆరోగ్యపరంగా దీర్ఘకాల అలా దీర్ఘకాలంగా ఉండే మనకి సమస్యలన్నీ దూరమైపోతాయి. ఈ ఉత్థాన ఏకాదశి రోజు పవిత్రమైంది కాబట్టి ఉపవాసం ఉండడం వలన లక్ష్మీదేవి విష్ణుమూర్తి అనుగ్రహం అయితే మనకి లభిస్తుందండి. ఈ వ్రతం ఆచరించడం వలన పాపాలన్నీ తొలగిపోతాయి. అదే రోజు I mean అంటే ఈరోజు మనకి దాన ధర్మాలు చేయడం వలన ఎంతో పుణ్యఫలం అయితే లభిస్తుంది. మన కుటుంబం జీవితంలో మనశ్శాంతిగా ఉంటామండి. సో ఫ్రెండ్స్, ఎవరైనా మనకు ఉన్నంతలో దానం చేయడం చాలా మంచిదండి. ఇంకా చూస్తున్నారు కదా ఏ విధంగా డెకరేట్ చేసినానో పువ్వులతో. ఇలా స్వామివారికి ఈ విధంగా నేను దండ అయితే వేసేసుకొని తులసి దళాలు సమర్పించుకొని ఇంకా చామంతులతో అయితే ఈ విధంగా డెకరేట్ చేశాను. ఎంత బాగుందో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నాకైతే చాలా బాగా నచ్చేసింది. సో ఫ్రెండ్స్, మీరు ఏ విధంగా చేసుకున్నారో నాకైతే కమెంట్ చేసేయండి. నేనైతే ప్రతి ఏకాదశికి ఈ విధంగానే పిండి ప్రమిదలు అయితే చేసేస్తానండి. ఇంక ఈ విధంగా ఫస్ట్ ఫస్ట్గా లేవగానే స్నానం చేసిన వెంటనే పిండి ప్రమిదలు ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఉంటే మంచిగా వస్తాయి కదా. సో పిండి కలిపేసుకొని ఇంకా మార్నింగే తులసి దగ్గర తులసి మాత దగ్గర పూజ అయిపోయేసరికి పిండి అయితే బాగా నానిపోయి వచ్చిందండి. ఇంకా ఈ విధంగా అయితే శ్రీ మహావిష్ణువుకి ఇంకా పిండి దీపాలను అయితే పెట్టేస్తున్నాను ఈ విధంగా. సో మనకి పిండి దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. పిండి దీపం వెలిగించడం వల్ల మన ఇంట్లో సమస్యలన్నీ తొలగిపోతాయండి. సో ఫ్రెండ్స్, ఎవరైనా ఇప్పటి వరకు వెలిగించకపోతే ఈవినింగ్ అయినా ట్రై చేయండి. పిండి దీపాలు వెలిగించడం చాలా మంచిది. సో ఇంకా పిండి దీపాలను అయితే రెడీ చేసేసుకొని ఇంకా నేను గంధంతో అయితే ఈ విధంగా బొట్లను అయితే పెట్టేస్తున్నానండి. చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా చిన్న పూజా మందిరం అండి. ఇలా ఎప్పుడు అరిటాకు వేసుకొని ఈ విధంగా నేను పూజలు అయితే చేసుకుంటున్నాను. చాలామంది చూసే ఉంటారు కదా చాలా వీడియోలో, ప్రతి వీడియోలో ఈ విధంగా ఉంటుంది. సో ఈ విధంగా మనం ఎలాగైనా స్వామివారి పటాన్ని అలంకరించి ఒక రాగి చెంబు అండి, చూస్తున్నారు కదా ఇక్కడ రాగి చెంబు కూడా పెట్టేశాను నేను. పూజ గదిలో పెట్టుకొని ఇంకా పూజనైతే అయితే ప్రారంభించేసుకోవాలి కదా. సో ఈ విధంగా చూస్తున్నారు కదండి, ఎవ్రీడే పూజ అయితే ఈ విధంగానే ఉంటుంది. ఈ రోజు ఏకాదశి కాబట్టి పిండి ప్రమిదలు చేసి ఎనిమిది తమలపాకులు అండి. ఆ స్వామివారికి ఏడు అని కాదు కానీ ఎనిమిది అంటే ఇష్టమట. సో అందుకని చెప్పేసి ఎనిమిది ఆకులు వేసుకొని ఆ ఎనిమిది ఆకుల కిందనైతే ఈ మట్టి ఈ పిండి ప్రమిదలను అయితే పెట్టేశానండి. ఇంక నేను ఈ ఏకాదశి రోజున పిండి దీపాలను వెలిగిస్తే చాలా మంచిదండి. ఆ వెంకటేశ్వర స్వామికి రెండేనండి, ఎక్కువ కాదు. సో ఈ రెండు దీపాలు ఈ విధంగా వెలిగించుకొని ఈ విధంగా రెడీ చేసుకొని ఇంకా బొట్లు పెట్టేసి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ మనకున్నంతలో ఏదైతే అదేనండి, మన వీలును బట్టి. నేనైతే నువ్వుల నూనెతోనే ఎప్పుడూ దీపం అయితే పెడతానండి. ఇంకా ఐదు వత్తులు వేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు మనం దీపారాధన అయితే ఈ విధంగా చేసేసుకుంటాము. ఇంకా ఏకాదశి రోజున మనం చామంతి పువ్వులతో కానీ గులాబీ పువ్వులతో కానీ పూజ చేస్తే మన డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయండి. సో మనకి చామంతి పూలతో పూజ చేస్తే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయండి మనకి. సో స్వామివారికి ఇంకా సరివిడి వడపప్పు నేనైతే నైవేద్యంగా అయితే అవి పెట్టుకున్నాను. ఇంకా పూజలో అయితే ఇప్పుడు మనం వేసే ప్రమిదిలో ఎక్కువగా ఎనిమిది దీపాలు వెలిగించాలండి. ఎనిమిది దీపాలు లేని యెడల ఐదు దీపాలనైనా పెట్టుకోవాలి. సో ఇంక ఈ రోజు అంతా మనం గోవిందనామాలు చదువుతూ ఇంట్లో పూజ చేసుకొని ఓం నమో వెంకటేశాయ నమః అని చదువుకున్నా పర్వాలేదు, ఓం గోవిందాయ నమః అని చదువుకున్నా పర్వాలేదు అనే మంత్రాన్ని ఎక్కువ సార్లు ఆ వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటూ ఎక్కువ సార్లు పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకెక్కడైతే నేను దీపం అయితే వెలిగించేసుకుంటున్నాను, చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు. ఇంకా ఆ స్వామివారికి అయితే మనకున్నంతటిలోనే ప్రసాదం చూపిస్తున్నాను కదండి. ఇంకా పళ్ళు అయితే సరివిడి వడపప్పు అయితే చేసుకున్నాను నేను. ఇంకా తర్వాత కమలా పండు అలానే దానిమ్మ పండు ఉంటే అవి కూడా చేసేసుకున్నాను. ఇంకా ఫస్ట్ దీపాలు అయితే వెలిగించేసి ఇంకా పువ్వులతో అయితే మనం దీపానికి పూజ చేసుకోవాలి కాబట్టి దీపం పెట్టేసిన తర్వాత ఈ విధంగా పూజనైతే చేసేసుకొని ఇంకా ప్రసాదం కింద చూపించాను కదండి, సర్వడి వడపప్పు, కమలా పండు అలానే దానిమ్మ పండు. ఈ విధంగా అయితే నేను పూజనైతే చేసేసుకున్నానండి ఈరోజు ఈ విధంగా. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంకా మనకి ఈ విధంగా ఉత్పన్న ఏకాదశి రోజున ఇంట్లో ఈ విధంగా దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. ఇంకా అక్షింతలు అయితే వేసుకున్నానండి. సో ఈ విధంగా ఇంకా హారతి ఇచ్చుకొని ఆ స్వామివారికి మనం మన మనసులో ఉన్న కోరిక చెప్పుకుంటే చాలా మంచిదండి. అలానే ఈవినింగ్ కూడా ఈ విధంగానే పూజ చేసుకుంటే మంచిదండి. తులసి ముందు మన నెయ్యి దీపం వెలిగిస్తే మన స్త్రీలకు సౌభాగ్యం అయితే లభిస్తుందంట. సో మార్నింగ్ కుదరలేని వాళ్ళు ఈవినింగ్ అనేది ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈవినింగ్ కూడా ఈ విధంగా మనం మార్నింగ్ టైంలో చేసే పూజ కన్నా ఈవినింగ్ టైం చేసే పూజ చాలా ఎక్కువ అండి, లక్ష్మీదేవికి చెందుతుంది కదా. సో ఆ శ్రీ మహావిష్ణువు ఆ లక్ష్మీదేవికి చెందుతుంది కాబట్టి కంపల్సరీగా ఈవినింగ్ అయినా పూజ అయితే చేసుకోండి. సో ఏకాదశి రోజున జిల్లెడు మొక్కకు పసుపు నీళ్ళు పోస్తే చాలా మంచిది. జిల్లెడాకులో కూడా దీపాలు అయితే పెట్టుకోండి, మన ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. విష్ణుదేవిని భార్య అయిన లక్ష్మీదేవికి ఈ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో భూమిపై తిరుగుతుంటుంది కాబట్టి ఈ ఏకాదశి రోజున మన ఇంటి గుమ్మం రెండు మట్టి దీపాలను వెలిగిస్తే మన ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి అయితే అడుగు పెడుతుంది ఫ్రెండ్స్. సో ఎవరైనా పెట్టుకుంటే ఈవినింగ్ ఈ టైంలో ఇలా పెట్టేసుకోండి. నేను ఇంక ఇంట్లో పూజ అయిపోయినాకైతే టెంపుల్కి అయితే వెళ్ళామండి. మాకు దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ గోత్రనామాలు అయితే చదివేసుకొని ఇంకా పూజ అయితే చేసుకుంటున్నారు. ఇంక కొబ్బరికాయ అరటిపళ్ళు మేమైతే అక్కడికి ఇచ్చేసాము. ఇంక నేనైతే చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ మనకి ఇంట్లో పూజ చేయలేని వారు చెప్పాను కదా, దేవాలయంలోకి వెళ్ళి ఒక రెండు దీపాలు వెలిగించిన చాలా పుణ్య ఫలితం అయితే కలిగిస్తుంది. సో ఇంక అక్కడ ఆ దేవాలయంలో రావి చెట్టు అయినా ఉసిరి చెట్టు అయినా ఉన్న ఆ ఉసిరి చెట్టుని పట్టుకొని ఒక మూడు ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిదండి. సో ఫ్రెండ్స్, ఎవరైనా చేయాలనుకుంటే కనుక మార్నింగ్ వెళ్ళలేని వాళ్ళు ఈవినింగ్ అయినా వెళ్ళి ఆ శ్రీ మహావిష్ణువుకి పూజనైతే చేసుకోండి. ఇంకెక్కడైతే పూజ అయితే అయిపోవచ్చిందండి. ఇంకా పంతులు గారు అయితే మంత్రాలు చదువుకుంటూ బయటకైతే వచ్చేసారు. సో ఫ్రెండ్స్, నేనైతే ఈ విధంగా అయితే ఈ కార్తీక ఉత్థాన ఏకాదశి పూజ అయితే ఏ విధంగా చేసుకున్నానండి. సో ఫ్రెండ్స్, నా పూజ ఎలా ఉందో నాకైతే కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. ఇంకా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ చాలా వాల్యుబుల్ అండి. సో తప్పకుండా లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను.
సో మీరందరూ ఇచ్చే ఒక లైక్ వల్ల నా వీడియో మరి కొంచెం మందికి షేర్ అవుతుంది. సో ఫ్రెండ్స్, లైక్ ఇచ్చి సబ్ సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. ఇంకా నా వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంక ఇక్కడైతే ఉసిరి చెట్టు ఉందండి. ఇంకా ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్లోని ఇంకా ఈ ఉసిరి చెట్టు దగ్గర దీపాలను అయితే పెట్టేసుకొని నేనైతే వీడియో తీస్తున్నానండి ఇక్కడ. సో ఫ్రెండ్స్, అదండి ఈరోజు ఉత్థాన ఏకాదశి అయితే ఈ విధంగా నేనైతే పూజనైతే చేసుకున్నానండి. సో మీరు ఏ విధంగా చేసుకున్నారో నాకైతే కమెంట్ చేసేయండి. సో మనకి ఆ శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు మనందరిపైన ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇంకా మీ అందరూ ఈ విధంగా నాకు ఇంతలా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి, ఎవ్రీ వన్ పర్సన్కి. ఇంకా ఈ విధంగా అయితే నేనైతే పూజను చేసుకున్నానండి. పూజ చేసుకొని టెంపుల్లో అయితే ఇంకా ప్రసాదం తీసుకొని బయటకైతే వచ్చేసాము. సో ఈరోజు ఫాస్టింగ్ ఎవరెవరు ఉంటారో వాళ్ళకైతే మాత్రం మంచి ఫలితాలు అయితే కలుగుతాయండి. సో ఫ్రెండ్స్, మనం మిగతా రోజులు ఉన్నా ఉండకపోయినా ఏకాదశి రోజు మాత్రం తప్పనిసరిగా ఉండాలండి. Thank you friends, thanks for watching.